యాభై రూపాయలు. ఇవి షాపుల్లో దొరకవు, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఇక్కడ కొత్తవి ఉంటాయి.
ఓం శ్రీ విఘ్నేశ్వర రామాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర రామాయ నమః. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగి నారాయణంచు నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా.
ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూతవర్గ ఏతే మవిరోధేన బ్రహ్మ కర్మ సమాధిపై.
తెలిపెనుగా అత్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ కొరకు పంపి
ఓం భువ ఓం భువ ఓం ఓం సత్యం ఓం భర్గో భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
అందముందు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే.
ఓం ఆపో సర్వస్య బ్రహ్మ భూర్భువస్సువరో.
మాయన శంకరుని.
ఆ దెబ్బలు చూసి ఒకలా మాత ఆందోళనగా అడుగుతుంది, ఈ దెబ్బలు ఏమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే నీ పద్మావతిని గురించి వర్ణించి చెప్తున్నాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతాను. అమ్మాయి ఎవరు మాట్లాడకండి అమ్మా, ఏం లేదు, మాటలు వినబడాలి అందరికీ చక్కగా. ఇటు కూర్చుంటే మాట్లాడకుండా ఉంటారు అందరు కూడా. అయ్యా రాళ్ళతో కొట్టిస్తుంది కదా, ఆ దెబ్బలు చూసి ఒకళ్ళ మాత అడుగుతుంటే అన్నాడు అనమాట శ్రీనివాసుడు. రాళ్ళతో కొట్టించుకొని కూడా ఆ అమ్మాయి నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు. ఆ తల్లి అంటుంది, అమ్మో రాజు తోట వినిమందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలుబుచ్చేటప్పటికీ పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నారండి.
అమ్మా నీవు
రా అయిందా? సరే చెప్పు.
అమ్మా నీవు సందేహించకు, నీకొక మర్మము తెలిపెదను.
పూర్వజన్మ వృత్తాంతం
త్రేతాయుగమున జరిగిన శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుత నిక్కముగా.
జన్మించు అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగ నీవచ్చితివి.
మా కళ్యాణమే చేయుము తల్లి సందేహింపక వెళ్ళి రమ్మ.
శ్రీనివాసుడు ఎరుకల సాని వేషము దాల్చుట.
విన్నారు కదయ్యా. పూర్వజన్మ వృత్తాంతం ఏమని చెప్పాడు? రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు పరీక్షకి, అగ్ని పరీక్షకి. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానయ్యా. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానన్నప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను, నువ్వేం సందేహించక్కర్లేదు.
కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఒకటి కాదు ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదు ఏమిటని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసుడిగా వచ్చి వేద
నూట పదకొండు కాకపోతే పెడితే అయిపోయిందిగా.
అమ్మా ఎరుకల సాని చక్కగా చెబుతావా తల్లి?
టీ తీసుకోరా.
అమ్మా పోయేది జరుగుతా ఉన్నది కూడా చెప్పుద్దట. మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు కదా. బాగా చదువుతావా తల్లి?
ఆ కోన మనసులో ఏటుందో ఇట్టే చెప్పేస్తానే తల్లి.
రమ్మంటున్నారండి.
కట్న కానుకలు బాగా ఇప్పిస్తావా తల్లి?
మంచి మంచి గిరాకీ తగిలిందిలేరండి.
అలాగే చూస్తాను తండ్రి. కట్న కానుకలు బాగా ఇప్పించే తండ్రి.
అట్లాగే ఎటు కూర్చుంటా, అటైనా ఇటు?
ఆ కోన మనసులో ఏటుందో ఇట్టే చెప్పేస్తాను నాయన. కొంచెం వెనక్కి జరుగుతుంది.
ఆ సమయంబున ఎరుకల సాని కోట గుమ్మము వద్దకు చేరి
సోది చెప్పుదానంటూ స్వామి
పాట పాడుతూ తిరిగిన సాగే ఎరుకల సాని కేక వింటూ ధరణి
జరిగేది అంతా ముందుగా చెప్పెద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మా ఎరుకల సాని మంచి మంచి వాక్కులు ఇమ్మని చెప్పి ముందుగా మూలదేవతలు మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతాము.
సోది చెబుతామమ్మ సోది చెబుతాము,
సోదోయమ్మ
సోదోయమ్మ సోది
ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము.
ఎరుకోయమ్మ ఎరుక,
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు,
మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి పలుకు,
బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
స్వర్ణపురి
పలుకోయమ్మ పలుకు,
విజయవాడలో గల శ్రీ రాజరాజేశ్వరి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు.
ఓకెంత చక్కనే నారాప ఎరుకతకు కోకము జన్ములు కొని పోసినారు.
రవికెంత చక్కనే నారా పైరు కథకు రవికకు రత్నాలు స్థాపించినారు.
ఒక్కెంత చక్కనే నారాప ఎరుకతకు
మనసుకు పట్టిన ప్రేమ గబ్బు.
శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసప్పుడే తోచినాడు.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమి కోరినాడు.
కాలుగాయి పిల్ల నీవు రాళ్ళ కొట్టించి పంపినావు.
నీ వలనే అతను బాధపడుతూ నిన్నే తలచుచు ఉన్నాడు.
ఆదిదేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు.
రాజరాజుద జన్మమే ధన్యము ధరణీదేవిది పుణ్యబలము.
నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక ఘడిగా తదుపరి జతకు.
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటాలాడెదరు
తలమరలేక సరే నరుని అంతా శుభమే జరుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకల. వావ్, సూపర్ అంటే సూపర్, హ్యాపీగా ఉంది ఆ మాట.
ఆ?
అదే అదే భలే ఉంది. ఓ జాగ్రత్త.
మానివాసమే శేషాచలము వకులాదేవి అందరు నన్ను.
నాకు ఒక్క బిడ్డడే కలడు, అతని పేరే శ్రీనివాసుడు.
ఇరువది ఐదు ఏళ్ల వాడు వశిష్ఠ గోత్రము కలవాడు.
చక్కని అందము కలిగిన వాడు పరకాంతలనే.
శ్యాముడు అండి, నలుపు కాదు, నీలమేఘ శ్యాముడు, నీలం రంగులో చక్కగా మెరుస్తూ ఉంటాడు.
అవునా తల్లి? అలాగే తల్లి.
నీలమేఘ శ్యాముడు మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు, వెయ్యి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న పర్వాల, కృష్ణ, మాధవ, కేశవ, జనార్దన, జగన్నాథ. జగన్నాథ ఇంటికి మా మాకక్కర్లా, మీ అమ్మాయికే, మాకక్కర్లా, మేము తీసుకోము.
నేను అవసరం లేదా తల్లి, అన్ని వాళ్ళే అడిగేస్తున్నారు చక్కగా
అయ్యా మీ అమ్మాయే పెట్టుకుంటది, మా పుట్టింటి వారు పంపించారని చెప్పి చెప్పుకుంటది. మీ అమ్మాయి మీ అమ్మాయే చెప్పుకుంటది, మా పుట్టింటి వారు పంపించారు.
చెప్పారు. అలాగే ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయంటే పద్నాలుగు లోకాలు కూడా మావే తల్లి అని చక్కగా చెప్పారు. ఆ పద్నాలుగు లోకాలు కూడా మీ అమ్మాయి అధిపతురాలు అవుతుందని ఇంకా చక్కగా చెప్పారు. మనకి ఇంకా ఆడపిల్ల తల్లిదండ్రులుగా మనకు కావాల్సింది ఏముందమ్మా, చాలా సంతోషం. వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు రెండు మాటల్లో చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం రెండు మాటల్లో చెప్పుకుందామమ్మా. అమ్మా, మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖ వచ్చేస్సు, చంద్రుని తేజస్సు కలిగినది, చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది, బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో వెలిసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంది సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. నా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసగే భువనేశ్వరి మాతండి. అందువలన మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంతా పందిరి వేసి భూదేవి అంత అరుగు వేసి అంగరంగ వైభవంగా ముందుగానే.
శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన
వైకుంఠ స్వామి వేరే మరితో పనివేరా.
మీరు వద్దని మేఘాలు అందరి ఆకలి తీరు కదా.
శ్రీనివాసుడు చిరునవ్వులతో సుఖమని వెంట నడిచెనుగా.
పుష్టాన్నమును కూర్చోబెట్టి స్వామి రథములే నడిగెనుగా.
పాలు పండ్లు ఇచ్చి ముందుగా ఇచ్చెనుగా.
శ్రీనివాసుడే ఆరగించగా బంధుజనాలకు జ్వరములు వచ్చే.
సుఖముని జన్మ ధన్యమంటూ దేవతలందరూ పిలిచెనుగా.
రుక్మిణి భర్త సెలవు పైకొని శ్రీనివాసుడే పైన
శ్రీనివాసుడు పిన్నవారికి ఆగ్రహ స్వాగతం ఇచ్చారు.
త్రిమూర్తులంతా కూడా ఎవరి వాహనాల మీద వాళ్ళు భార్యలతో సహా బయలుదేరారు. బంధువులంతా కూడా ఒక్కొమ్మడిగా వచ్చేస్తున్నాడు. కుబేరస్వామి కాసుల మూటలతో బయలుదేరాడు. కుబేరస్వామి కాసుల మూటలతో వస్తున్నాడు, మోత చేసుకుని. ఆ గుర్రం మీద వస్తున్నాడు. గుర్రం కాదు, కుబేర స్వామికి కాకవాహనం. కాకవాహనం కాకవాహనమేగా. జయ లక్ష్మీ కుబేర్లకు, కాకవాహన శ్రీ కుబేర స్వామికి. రోగాలు పటాపంచలు చేసుకుంటానికి, గానామృతం గానం చేసుకుంటానికి, కళ్యాణం తిలకించడానికి బంధువులంతా కూడా త్వరపడి రావాలండి.
త్వరపడమా త్వరపడమా పరుగినరా పరుగినరా. దేవదూతలు పెండి పనులట కాసుల మూటతో కుబేరుడు. కళ్యాణము చూతమురారండి శ్రీ శ్రీనివాస.